మొత్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా ఈరోజు ఇక్కడ రెండు రోజుల క్రితమే నిర్ణయం తీసుకున్న ఈరోజు ఈ సమావేశంలో ఈ చర్చ తీసుకురావటం చాలా ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. ఇంగ్లీష్లోనే కాక తెలుగులో కూడా అందరి అభిప్రాయాలని తీసుకొని దాన్ని ప్రచురించి అందరికీ అందచేయటానికి నిర్ణయంలో ఉన్నాము అని యాదవ్ రెడ్డి గారు చెప్పటం నిజంగా చాలా సంతోషకరమైనది. ఆ రకంగా చైతన్యవంతం చేయగలిగితేనే మన దేశంలో రాజకీయ అధికారాన్ని శాశ్వతం చేసుకోవటానికి bjp పాలకులు కేంద్రంలో చేస్తున్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామిక దుర్మార్గమైనటువంటి ఆలోచనను ఓడించటానికి వీలుంటుంది. ఒకవైపున పార్లమెంటు సీట్లు దక్షిణాది రాష్ట్రాలకు తగ్గవు తగ్గవు అని మాట్లాడుతున్నారు, కానీ నాలుగు ప్రధానమైన ఉత్తరాది రాష్ట్రాలలో పెరిగితే దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి దాదాపు ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉన్న సీట్లు పంతొమ్మిది పాయింట్ ఒక్క శాతానికి తగ్గే పరిస్థితి ఒక.